నా దేశ ప్రజలందరికీ నమస్కారం. మనం ప్రత్యేక హోదా గురించి అడుగుతున్నప్పుడు మన నాయకుల తీరు ఎలా ఉందో ఇప్పుడు మనం చూస్తున్నాం. నేను వారిని నాలుగు విషయాలు అడగాలి అనుకుంటున్నాను. రాష్ట్రాలు వేరైనా నాయకులు మారినా మారనివి ఒకే ఒక్కటి, అవే ప్రజల కష్టాలు. మండు టెండలో గంటలు గంటలు నిలబడి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది ఇలా మమ్మల్ని రోడ్లపై నిలబడ్డానికి కాదు సార్. పాలకులంటే ప్రజల నుండి వచ్చిన వారే కదా, ప్రజల కోసం వస్తారు, ప్రజల కోసం ఏమైనా చేస్తారు అని మీకు ఓట్లేసి గెలిపిస్తే, రే మేము ప్రజల నుండి వచ్చిన వాళ్ళమే కానీ ప్రజల కోసం వచ్చేవాళ్ళం కాదు అని నిరూపించారు కదా సార్. స్వాతంత్రం వచ్చింది, మా జీవితాలు మారే అనుకున్నామండి. అబ్బే ఏం మారలేదు సార్. అప్పుడు బ్రిటిష్ వారు మమ్మల్ని పరిపాలించేవారు, ఇప్పుడు మనల్ని మన వాళ్ళే అంటే మీరే పరిపాలిస్తున్నారు సార్. స్వాతంత్రం కోసం పోరాడేటప్పుడు కొట్టేవాళ్ళు, జైలులో పెట్టేవారండి. ఇప్పుడు మా గురించి, మా హక్కుల గురించి, మాకు రావాల్సిన ప్రత్యేక హోదా గురించి అడుగుతుంటే కొడుతున్నారు, జైలులో పెడుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం సార్? ప్రేమానురాగాలతో అన్నదమ్ముల్లా కలిసి ఉన్న స్వర్ణాంధ్రప్రదేశ్ని మీ స్వార్థం కోసం, మీ పదవుల కోసం, మీ రాజకీయాల కోసం, స్వర్ణాన్ని మీ ఇండ్లలో నింపుకోవడం కోసం మమ్మల్ని విడగొట్టారు కదా సార్. ఎలక్షన్ల ముందు మీరు మా ఇంటికి వచ్చి ఏం చేస్తారో తెలుసా అండి? టీ పెట్టి, మిషన్ కుట్టి, నాగలి పట్టి, మా నోట్లో అన్నం పెట్టి, మా పిల్లాడిది కడిగి, మీరు నాలుగు మాటలు మాతో ప్రేమగా మాట్లాడితే మేము దానికి మురిసిపోయి అబ్బా వీడు కదా అసలైన మా నాయకుడు అని మీ మొహాలు గుర్తు లేకపోయినా మీ పార్టీ గుర్తుని గుర్తు పెట్టుకొని మరీ గుద్దుతాం కదా సార్. అలాంటి మమ్మల్ని ఇంత చులకనగా మాట్లాడతారా సార్? మీరు ఎలక్షన్ల ముందు పెట్టే మీ మీటింగ్లో వచ్చి గంటలు గంటలు కూర్చొని మీరు చెప్పేది అర్థం కాకపోయినా విజిల్స్ వేసి చప్పట్లు కొడతాం కదా సార్. అలాంటి మా గురించి ఇంత చులకనగా మాట్లాడతారా సార్? ఒక రాష్ట్ర ప్రజలండి తమకు కావలసిన రావాల్సిన దానికోసం నాయకులు ప్రజలు ఒకటై తమ ప్రాణాన్ని పణంగా పెట్టి సాధించుకున్నదే సార్ తెలంగాణ రాష్ట్రం. మీరెందుకు మాతో కలవడం లేదు సార్? మీ పరపతులు మీ పదవులు పక్కన పెట్టి మాలో కలిసి మాతో కలిసి నడవండి సార్. కేంద్రం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో మేము చూస్తాం. పంట పండాలంటే నాగలితో దున్నక తప్పదు సార్. మాకు కావాల్సిన రావాల్సిన ప్రత్యేక హోదా కోసం ఎన్ని దెబ్బలైనా తింటాం, ఎంత వరకు అయినా వెళ్తామండి, కానీ ఆగం సార్. లాస్ట్ చిన్నది సార్, మీరు ఎలక్షన్ల ముందు మీటింగులు పెట్టి మీకు ఇవి చేస్తాం అవి చేస్తామని మాలో ఆశలు కల్పించకండి సార్. మీకు ఏది చేతనైతే అది చేస్తామని చెప్పి మీరు ఓట్లేసి గెలవండి సార్. అప్పుడు అనిపించుకోండి సార్ నిజమైన నాయకుడు అని. జై హింద్.